అందరికీ నమస్తే నొల్లా, welcome to MR Media Telangana. This is Rekha. మందుబాబులకు new year gift ఇచ్చిండు రేవంత్ రెడ్డి. నిజంగా న్యూ ఇయర్ గిఫ్ట్ ఇచ్చిండు అనుకోవాలన్నా లేకపోతే షాక్ ఇచ్చిండు అనుకోవాలన్నా ఇక మీరే డిసైడ్ చేయండి, కింద కామెంట్లలో పెట్టుండ్రి. ఒక రకంగా మీ గురించి ఆలోచన చేసి మరి పాపము గిఫ్ట్ ఇచ్చినట్టు చేసిండు. ఇంకొక వైపు సర్కారు ఖజానా నింపుకోవడం కోసము ఇంకొక ఆలోచన చేసిండు. ఇప్పుడు మన సర్కారు నడిచేదే మందుబాబులతోని, మన సర్కారు ఆధారపడ్డదే మందుబాబుల మీద. అన్నలు మీ మనోభావాలు అస్సలు దెబ్బతినద్దు, అసలు సర్కారుని నడుపుతున్నదే మీరు కాబట్టి వైన్స్లకు టెండర్లు పిలుచుకుంటా, లేకపోతే కొత్త కొత్తగా ఏర్పాటు చేసుకుంటా, కొత్త కొత్తగా పర్మిషన్లు ఇచ్చుకుంటా, లైసెన్సులకు కొత్త రూల్స్ పెట్టుకుంటా, మైక్రో బ్రూవరీలను తీసుకొస్తామని చెప్పుకుంటా, కొన్ని కొన్ని జాగాలలోనైతే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎక్కడా పనిచేస్తలేవు. గుడికి బడికి ఇంత దూరంలో ఉండాలి వైన్స్లు, బార్లు, లేకపోతే రెస్టారెంట్లు అనే ఒక ఏమంటారు ఒక రూల్ ఉంటుంది. ఆ చట్టాన్ని అతిక్రమించి మరి, ఆ రూల్ని అతిక్రమించి మరి రోడ్డు అవతల గుడి ఉంటే రోడ్డు అవతల కనీసం 10 అడుగుల డిస్టాన్స్లో కూడా, 10 అడుగుల డిస్టాన్స్ కూడా లేకుండా బార్లు రెస్టారెంట్లకు పర్మిషన్ ఇస్తా ఉన్నది కాంగ్రెస్ సర్కార్ వచ్చినప్పటి నుంచి. అంటే అంత ధనదాసోహంతో ఉన్నది అనేది అర్థం చేసుకోవాలి మనం. ధనం అంటే అంత పిచ్చున్నదనే అర్థం చేసుకోవాలి మనం కాంగ్రెస్ సర్కార్కి. నిజంగా ఇలా సర్కారు నడుపుతున్నారు అని అంటే దానికి కారణం మందుబాబులే. ఆదాయం ఎక్కడి నుంచి ఎక్కువగా వస్తుంది నాయన అంటే దానికి కారణం మా అన్నలే, మా పెద్దన్నలు. దండం పెట్టాలి నిజంగా. ఇక సరే అందులో వేరే వాళ్ళు వేరే వాళ్ళు కూడా ఉండొచ్చు, కానీ ఎవరి మనోభావాలు దెబ్బతినద్దు. మొత్తం మీద మందు బాబులకు షాక్ ఇచ్చింది రేవంత్ రెడ్డి సర్కార్ అని చెప్పుకోవాలి. మనదైతే సోమవారం, మందిదైతే మంగళవారం అని చెప్పేసి రేవంత్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏ విధమైన సుభాషితాలు వల్లిచ్చిండు, ఏ విధంగా మాట్లాడిండు, తాగి డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికిన వాళ్ళ గురించి ఏ విధంగా మాట్లాడిండు అనేది మనం ఆ ఒక్క వీడియో ఉన్నది, ఆ ఒక్క వీడియో పోతా పోతా ఉంటే చూసుకుందాం. రైట్, ఇవాళ సర్కారు నడుపుతున్నదంటే మందుబాబులని ఎందుకంటున్నా అంటే ఖజానా ఫుల్. లాస్ట్ ఇయర్ డిసెంబర్కి అనుకుంటా నాకు తెలిసి ఒక్క రాత్రిలో మొత్తం డిసెంబర్ 28 నుంచి 31 కలుపుకొని 4,000 కోట్ల మద్యమేమో అమ్ముడు అయిందట. దీని మీద ఎవరైనా వార్తలు రాసుకొచ్చిర్రు అంటే రాసుకొచ్చిర్రు. ఎట్లా రాసుకొచ్చిర్రు తెలుసా? ఫుల్ జోషు, ఖజానా ఫుల్. నిజంగా మందుబాబులు ఎచ్చగా ఉండడానికి, చలి నుంచి తప్పించుకోవడానికి ఈ 3 రోజులలో ఎక్కువ మందు తాగిండ్రు, ఎక్కువ కొనుగోలు చేసిండ్రు. మద్యం ధరలు ఎన్నిసార్లు పెంచినప్పటికి కూడా పాపం మందుబాబులకు షాకుల మీద షాకులు ఇచ్చినప్పటికి కూడా రేవంత్ రెడ్డి సర్కారు ఏం చేసిండ్రు? చాలాసార్లు మద్యం ధరలు పెంచిండ్రు. కానీ పోయిన ప్రభుత్వంలో బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో ఏమైనా ముచ్చట వచ్చే వరకు, ఈ మందుబాబులకు సంబంధించిన అంశం ఏమన్నా వచ్చే వరకు ఏం చేసిండ్రు?
kcr తాగుబోతుల రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రాన్ని తయారు చేసిండ్రు. కేసీఆరే గ్లాసుల పోసి ఇచ్చినట్టు kcr తాగుబోతుల రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రాన్ని తయారు చేసిండ్రు. అట్లా ఇట్లా ఎన్నో విధాలుగా ముచ్చట చెప్పిర్రు కదా. కానీ ఇలా పరిస్థితి ఏంటంటే రాష్ట్రము మందు బాబులు మందు తాగితే కానీ ఖజానా నడవని పరిస్థితి, ఖజానా నిండని పరిస్థితి. మరి తీసుకొచ్చిన అప్పులని ఆడబెడుతుర్రో పన్నులని ఆడబెడుతుర్రో తెలియదు. కానీ మొత్తం మీద ఇలా హైదరాబాద్ మహానగరంలో 120 ప్రాంతాలలో డ్రంక్ అండ్ డ్రైవ్లు టెస్టులు పెడతారు. ఈ డ్రంక్ అండ్ డ్రైవ్లో అది స్పెషల్ ప్రత్యేక డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు ఉంటాయి. మద్యం దాగి పట్టుబడితే భారీ జరిమానా, వాహనాలు జప్తు, జైలు శిక్ష, డ్రైవింగ్ లైసెన్స్ రద్దు చేస్తామని, ర్యాష్ డ్రైవింగ్ బహిరంగ ప్రదేశాల్లో న్యూసెన్స్ చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పిండ్రు సజ్జనార్. మరి ఇక ఈ డ్రంక్ అండ్ డ్రైవ్లో తెల్లారి తెలుస్తాయి లెక్కలు. ఈ 1 తారీఖు 31 తారీఖు లెక్కలు తెల్లారి తెలుస్తాయి. అంటే ఈ డ్రంక్ అండ్ డ్రైవ్లో ఎంతగానో వసూలు చేసిండ్రు, సర్కారుకు ఎంతగానో రెండు విధాల లాభం ఇప్పుడు సర్కారుకు. అన్నలు మీరు కనుక జాగ్రత్తగా ఉండకపోతే ఇట్లా డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుబడితే మాత్రం అనవసరంగా బండి పోతుంది. జర ఎక్కువ తక్కువ చేస్తే అది లోపల తాగిందేమన్నా ఎక్కువ తక్కువ మెసిలిస్తే వాళ్ళ మీదకి ఎక్కువ తక్కువ ఏమన్నా మర్ర పడితే జైలు శిక్ష పడుతుంది, ఇటు బండి పోతుంది. ఏదో వెనకట శాస్త్రం ఉంటుంది కదా, ఉన్నది వాయ్ ఇంకేమో వాయ్ అన్నట్లు అవుతుంది కథ. మొత్తం మీద మీరు జాగ్రత్తగా ఉండుండ్రి. మీ మీద మందు మీద ఆధారపడే సర్కారు నడుపుతుర్రు, ఖజానా నిండుతుంది అని చెప్పేసి వాళ్ళు సంకలు గుద్దుకుంటా ఉన్నారు కదా. మీరు ఇంకా డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికితే ఇంకా వాళ్ళకి పండుగనే అవుతుంది, సర్కారుకు పండుగనే అవుతుంది. కాబట్టి దొరకకుండా తప్పించుకొని పొమ్మని అంట్లే, ఇంటికాడ ఓన్రి మీరు ఏడైతే కూర్చుంటారో ఆన్నే తాగి పడుకునేటట్టు ఉండాలి. కానీ ఈ రోడ్ల మీద జల్సాలు చేసుడు, రోడ్ల మీద రయ్య రయ్య బుయ్య బుయ్య బండ్లేసుకొని తిరుగుడు, మేము తిరుగుతాం మాతో పాటు ఇంకొకరికి అపాయం కలిగిస్తాం, ఏ గిట్లా చేస్తే మాత్రం పోలీసులకు దొరకక తప్పదు. మొత్తం మీద సరైన శిక్షలు ఉంటాయి అని చెప్పేసి పోలీసు సజ్జనార్ మాట్లాడారు. మొత్తం మీద రేవంత్ రెడ్డి గతంలో పోయిన సర్కార్లో ఏ విధంగా మాట్లాడిండు, ఇప్పుడు ఈ కఠిన శిక్షలు, డ్రంక్ అండ్ డ్రైవ్లు, స్పెషల్ డ్రంక్ అండ్ డ్రైవ్లు ఇట్లా అట్లా అని పెట్టిరు కదా. మరి పోయిన సర్కార్లో ఏ విధంగా మాట్లాడిండు రేవంత్ రెడ్డి అనేది ఒకసారి మనం చూద్దాం.
ఊర్లో డ్రంక్ అండ్ డ్రైవ్ అని పిల్లలు ఇవ్వడానికి తెలిసో తెలియక తాగితే నోట్ల పుల్ల పెట్టి ఊదిచ్చి వాని బండి గుంజుకొని వాని పోలీస్ స్టేషన్ లో పెట్టి వాని ఈపులు వలగొట్టి వాని దగ్గర 5,000 వసూలు చేస్తున్న సన్నాసి, చట్టం నీకోటి పేదోళ్ళకి ఇంకొక చట్టమా అని నేను అడుగుతున్నా. ఊర్లో డ్రంక్ అండ్ డ్రైవ్ అని పిల్లలు కూడా తెలిసో తెలియక తాగితే నోట్ల పుల్ల పెట్టి ఊదిచ్చి వాని బండి గుంజుకొని వాని పోలీస్ స్టేషన్ లో పెట్టి వాని ఈపులు వలగొట్టి వాని దగ్గర 5,000 వసూలు చేస్తున్న సన్నాసి, చట్టం నీకోటి పేదోళ్ళకి ఇంకొక చట్టమా అని నేను అడుగుతున్నా. ఊర్లో డ్రంక్ అండ్ డ్రైవ్ అని పిల్లలు కూడా తెలిసో తెలియక తాగితే నోట్ల పుల్ల పెట్టి ఊదిచ్చి వాని బండి గుంజుకొని వాని పోలీస్ స్టేషన్ లో పెట్టి వాని ఈపులు వలగొట్టి వాని దగ్గర 5,000 వసూలు చేస్తున్న సన్నాసి, చట్టం నీకోటి.
పేదోళ్ళకు ఇంకొక
రైట్, మొన్న cp sajjanar అనుకుంటా, సజ్జనార్ ఒక ట్వీట్ చేసిండ్రు ట్విట్టర్ వేదికగా, తాగి పట్టుబడ్డ తర్వాత లేకపోతే దొరికి పట్టుబడ్డ తర్వాత నేనెవలో తెలుసా, మా నాయన ఎవలో తెలుసా, మా అన్న ఎవలో తెలుసా, మా బావ ఎవలో తెలుసా, మా బామ్మర్ది ఎవలో తెలుసా అని చెప్పేసి అడగకండి, అడిగి మీరు ఇబ్బంది పడకండి. మీరు మీ మీద ఏదైతే ఫైల్ అయిందో అది దానికి మీరు కట్టుబడి ఉండండి. తెల్లారి మేము మీరు మంచిగా ఏమంటారు కదా, పరిచయాలు ఒకరికొకరు మంచిగా చేసుకుందాం, ఇట్లా చెప్పొద్దు అని చెప్పేసి ఒక ట్వీట్ చేసిర్రు. మరి చూద్దాం, పేదలకు ఒక న్యాయం పెద్దోళ్ళకు ఒక న్యాయం అని మాట్లాడిన రేవంత్ రెడ్డి మరి ఇలా డ్రంక్ అండ్ డ్రైవ్లో పెద్దోళ్ళు దొరికితే ఏ విధంగా వ్యవహరిస్తారు పోలీసు వాళ్ళు, పేదలు దొరికితే ఏ విధంగా వ్యవహరిస్తారు పోలీసు వాళ్ళు అనేది చూద్దాం. అట్లాంటి వీడియోలు చాలా బయటకు వస్తాయి. ఇన్నిగానం హెచ్చరికలు జారీ చేసినప్పటికి కూడా మరి అన్నలు తాగకుండా ఉంటారా? ఉండలేరు. కాబట్టి పాపము ఇక వాళ్ళ బాధలు వాళ్ళకుంటాయి, వాళ్ళ తిప్పలు వాళ్ళకుంటాయి. కాబట్టి జర ఎందుకైనా మంచిది ముందు జాగ్రత్తగా మంచిగా ఓన్రి ఇంటికి. మధ్యలో ఇలా దొరికిర్రు అనుకో ఇక మీకు తాగిన దాన్నే దిగిపోతుంది, ఆగమవుతుంది. కాబట్టి రోడ్డు మీద ప్రమాదాలు జరగకుండా ఇవి అన్నరేమో అనుకుందాం, కానీ కాకపోతే ఇంకో ఆలోచన వేరే ఉంటుంది. కాకపోతే జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఓన్రి. ఎక్కువగా ఉన్నది ఓదు లేనిది రాదన్నట్టు సరే మంచి రావాలని కోరుకుందాం, మంచి జరగాలని ఆశిద్దాం, కానీ జర జాగ్రత్తగానైతే ఓన్రి. పదే పదే ఎందుకు చెప్తున్నామంటే రోడ్డు ప్రమాదాల సంఖ్య ఎక్కువగా పెరిగిపోయిందని చెప్పేసి నిన్న డీజీపీ శివధర్ రెడ్డి బయట పెట్టింది. క్రైమ్ రేట్ పెరిగింది ఆటోమేటిక్గా, మత్తులో ఏం చేస్తారో తెలుస్తలేదు. ఇది వరంగల్లో అనుకుంటా, ఇవాళ నిన్న నైట్ వీడియో ఒకటి వైరల్ అవుతుంది సోషల్ మీడియాలో. గంజాయి మత్తులో పెట్రోల్ బంకులకు వచ్చేటోళ్ళని ఇబ్బంది పెట్టిర్రు కొంతమంది యువకులు, ఆకతాయిలు, అండ్ అక్కడ పెట్రోల్ బంక్ సిబ్బందిని ఇబ్బంది పెట్టిర్రు. అటు నుంచి ఒక విద్యా సంస్థకు సంబంధించిన వాళ్ళు ఒక బస్సులో వస్తారు, టూరుకు పోయిర్రా మరి ఏడికి వేరే తెలియదు, వస్తారు, వాళ్ళని ఇబ్బంది పెట్టిర్రు. ఇబ్బంది పెట్టిన తర్వాత ఆ విద్యా సంస్థకు చెందిన స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో ఈ ఆకతాయిల మీదకి మర్రబడ్డారు. అట్లా కొంచెం లొల్లయింది, అక్కడ సీసీ ఫుటేజ్ విడుదలైంది. ఇట్లా ఆకతాయిల సంఖ్య పెరిగిపోయింది, రోడ్ల మీదనే విచ్చలవిడిగా లా అండ్ ఆర్డర్ కంట్రోల్ తప్పుతా ఉన్నది, ఘోరమైన పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించుండ్రి, జాగ్రత్తగా ఓన్రి. ఇక ఎట్లా పెట్టి మీ మీదనే ఆధారపడ్డ సర్కార్ అని చెప్పేసి ఇంకా ఖజానా ఓ ఫుల్గా మీ పర్సులు ఖాళీ చేసుకొని ఖజానా నింపే ప్రయత్నం అయితే చేయొద్దు. నిజంగా ఏ విధంగా నింపుకోవాలని ఆ విధంగా నింపుకుంటా ఉన్నది రాష్ట్ర సర్కార్. ఇప్పటికే ప్రజల నుంచి వసూలు చేసిన పైసలు ప్రజలకు ఖర్చు పెడతలేదు. ఈ సిచ్యువేషన్ అయితే ఉన్నది. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.